పెట్టుకున్న ఇది ఆయిల్. ఇప్పుడు ఈ పాపకు తలకు పెట్టి చూపించండి ఆంటీ అంటే ఇలా పెడుతున్నా. ఇలా ఇలా అంటించాలి. నువ్వేం అరే మసాజ్ చేసి ఇలా మసాజ్ చేయాలి. ఇక్కడ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ ఎక్కువ ఉన్నాయి చూసారా. ఈ ఉన్నాయి ఉంటాయి. ఇలాగే మేము కంటిన్యూగా ప్రతి వారం కుంకుడుకాయలు ఉసిరికాయ లిక్విడ్తో మసాజ్ చేసుకుని తలస్నానం చేసి ప్రతిరోజు ఈ ఉసిరికాయ ఇలా చేసుకొని తలకు రాసుకొని 2 జడలు వేసుకుంటే 5-6 నెలల్లో హెయిర్ గ్రోత్ అనేది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా రిబ్బన్ గట్టి కట్టి ఇదిగోండి ఇలా గట్టిగా వేయాలి జడ. అప్పుడు మీకు దుమ్ము ధూళి అనేది ఎంటకలకు కూడా పట్టదనమాట. అలా చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడి నుంచి గట్టిగా అల్లుకోవాలి ఇలా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా గట్టిగా అల్లుకుంటే ఎంత చక్కగా పెరుగుతాయి ఎంటుకలు. ఇలా చేసుకుంటే ఉండే ఒక్కసారిగా రిజల్ట్ రాదు. 4-5 నెలలు ఇలాగే మనం కంటిన్యూ చేసుకుంటుంటే ఆ గ్రోత్.